ఇదిగో ఇదిగో శరవణ, నేను గుర్తున్నానా?
ఏరా, ఆయన రోజుకు వంద మందిని చూస్తూ ఉంటారు. అందరినీ మెమరీలో పెట్టుకోవడానికి ఆయన ఏమన్నా సీసీటీవీ కెమెరానా? నిన్ను నువ్వే పరిచయం చేసుకోరా.
బస్సు బస్సు నేను
నువ్వు తిరుపతివే కదూ? స్కూల్లో కలిసి చదివాం కదా.
నన్ను ఈ పాటికి మర్చిపోయి ఉంటావు అనుకున్నాను, బానే గుర్తుపెట్టుకున్నావే. కానీ నువ్వు స్టైలిష్ గా భలే మెరిసిపోతున్నావు. ఓకే, ఒకసారి నిన్ను కౌగులించుకోవచ్చా?
ప్రేమతో కౌగిలింత అడుగుతున్నాడు, ఒక హగ్గిచ్చేయబ్బా.
కౌగులించుకో.
రారా.
శరవణ శరవణ, అయ్యో ఇప్పుడే మట్టి పని చేసి వచ్చాను, సారీ ఏమనుకోకు.
మురికైనా పర్లేదులేరా, నువ్వేం పని చేస్తున్నావు?
అది ఇప్పుడు ఎందుకులే, మనకు చదువు అవ్వలేదు కదా.
ఓ మంట అయిపోయినా?
మీ నాన్నే నాకు పని చూపించారు. అన్నట్టు ఇక్కడున్న చెట్లన్నీ నేను నాటినవే బస్సు. అంతేకాదు మన కాలేజ్ నర్సరీ కూడా ఉచితంగా మొక్కలన్నీ నేనే సప్లై చేస్తాను బస్సు. చనిపోయేలోపు కనీసం ఒక లక్ష మొక్కలైనా ఈ ఊళ్ళో నాటాలి.
Fantastic thing. నువ్వు చేస్తున్నది ఎంత మంచి పనో తెలుసారా నీకు? దీనికే ఇంకో హగ్గివచ్చు, రారా. అరే మంచు, మన బాతు సకల కళారాణిలా ఉంది కదూ.
ఏం మేక పిల్లక్క?
బుజ్జి మేక.
అరే మంచు, ఇది చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
ముందు నీకేమనిపిస్తోంది?
అన్ని జీవరాశులకి ప్రేమను పంచాలని జీసస్ చెప్పింది గుర్తొస్తుంది.
ఓ, ఆ ఫీలింగా?
మరి నీకేమనిపిస్తోంది?
ఫీల్ అవునంటే చెబుతా, నాకు
నసపెట్టకుండా చెప్పరా.
ఆరు నెలలు వెయిట్ చేస్తే కమ్మనైన బిర్యానీ. ప్రభువా, ఈ పాపని క్షమించు తండ్రి. శరవణ, నేను రెడీ. ఇదేంటబ్బా, రూమ్ లోనే గాలితో ఆడుకుంటున్నావా ఏంటి?
ఆడుకుంటున్నానా? This is tai chi.
Karachi bakery గురించి విన్నాను, ఈ తాయిచీ ఏమిటి? ఇదేమన్నా కొత్త పచ్చా?
ఇదొక మర్మ విద్య.
ఓ,
దీనివల్ల మనల్ని కాపాడుకోవచ్చు, మిగతా వాళ్ళని కాపాడొచ్చు. మంచు,
ఊది దీపాల్ని ఆర్పేస్తా. వీడింటి బ్రూస్లీకి బాబులా ఉన్నాడు.
రే రే ఆగరా, నా బుజ్జివి కదా, ఆగరా.
పో నానా, ఆగను, నేను ఆగను.
రే ఆగరా,
ఆగితే పొడుస్తావు.
ఆగకపోతే గట్టిగా పొడుస్తా. ఈ ఒక్కసారికి ఆగరా,
ఇలాగే రోజు చెప్తున్నావు.
మైకం వస్తుందిరా,
అవునానా, తల కూడా గిరగిరా తిరుగుతుంది.
నొప్పి లేకుండా గుచ్చుతారా. రే రే రే
ఏంట్రా ఇది, చిన్న పిల్లని పట్టుకుని?
అమ్మని ఒక చంటి పిల్లాన్ని ఒక బండోడు చంపేయాలని చూస్తున్నాడు. పెట్టండి రా పంచాయతీ, పిలవండి రా జయమ్మని, పిల్ల జల్ల అందరూ అసెంబుల్ అవ్వాలి. పగలాలి వీడి చెంబు.
ఏ నువ్వు ఊరుకోవయ్యా. శరవణ, వీడు ఏం చేస్తాడు తెలుసా? డైలీ కొట్టుకెళ్ళి ఒకటి కాదు రెండు కాదు ఐదు చాక్లెట్లు మెక్కుతున్నాడు.
ఎరా, చిన్న పిల్లలు చాక్లెట్లు తినడం తప్ప?
సూపర్ అంకుల్, అలా చెప్పండి.
ఏంట్రా అలా చెప్పేది?
మరి నాకు
బస్సు, నీకు విషయం తెలియదు బస్సు, వీడు చాక్లెట్స్ తింటే చస్తాడు.
నువ్వు చెప్పేది నిజమా?
వీడికి చిన్న వయసులోనే హై షుగర్ రెండు వందల పైనే ఉంది. డైలీ ఒక ఇన్సులిన్ పొడవాల్సిందే, లేకపోతే.
అమ్మో ఇంజెక్షన్.
Juvenile diabetes.
అమ్మా!
ఏమే దేవి, ఎవరు చూడు.
ఏంటండి? అరే రండి రండి, రెండు కుర్చీలు కొనమని ఎప్పటి నుంచి చెప్తున్నాను. బాగున్నారా?
పర్లేదమ్మా, ఇది నా ఫ్రెండ్ ఇల్లు. చిన్నప్పుడు మేము ఆడుకున్న ప్లేస్ అమ్మా ఇది. స్కూల్లో కలిసి చదువుకుంటున్నప్పుడు వాడి చద్దన నేను తినేవాడిని, నా టిఫిన్ బాక్స్ వాడు తినేవాడు.
అవును, ఇతను పెద్ద జూనియర్ ఎన్టీఆర్, అతను రామ్ చరణ్.
అవును బాసు.
వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ లో పోటీ పడి చంపేస్తున్నారు.
అప్పటి నుంచి అలా పెరిగిపోయింది అంతే.
అరే ఇప్పుడు పర్వాలేదండి, మా పెళ్లి నాటికైతే ఇంకా లావుగా ఉండేవారు.
హాయ్.
మండపం మీద నాకే చోట్లేక కిందకెళ్ళి నిలబడ్డాను.
కామెడీ.
అయితే గ్రాఫిక్స్ లో చేతులు
కానీ ఇన్సులిన్ చేసుకున్నప్పటి నుంచి కాస్త తగ్గారు. ఆ, అడగడం మర్చిపోయాను, ఏం తెమ్మంటారు? కాఫీ తీసుకురానా?
మజ్జిగుంటే ఇవ్వమ్మా.
సరే అన్న, మీకు?
ఆ, నాకు బీర్ అంటేనే ఫేవరెట్. పర్లేదు, మజ్జిగిచ్చేయండి, అదే కళ్ళు అనుకుంటా.
ఇన్సులిన్ ఇంజెక్షన్ నేనే పొడుచుకుంటా అంకుల్. వీడు ఎప్పుడు చూసినా ఏడుస్తూ పరిగెడుతూ ఉంటాడు. నేను బావిలోకి దిగి ఈత కొడతా, కానీ ఇది నీళ్లు చూస్తే భయపడి వస్తుంది.
తెక్కదవా, నోరు మీరా.
నాకు షుగరు, ఆయనకి షుగరు. మా పెద్దవాళ్ళు మాకు ఆస్తిపాస్తులు ఇచ్చారో లేదో గాని ఈ షుగర్ వ్యాధి ఇచ్చిపోయారు. మా తలరాత అనుకుంటా, వీళ్ళిద్దరూ పుట్టేటప్పుడే షుగర్ వ్యాధితో పుట్టారు. రే జాగ్రత్త.
ఆ, శరవణ, ఈ డయాబెటీస్ అనేది నలభై యాభై ఏళ్ల తర్వాతే కదా వచ్చేది, మరింత చిన్న పిల్లలకు కూడా వచ్చిందేంటి?
డయాబెటీస్ లో అనేక టైప్స్ ఉన్నాయి. టైప్ ఏ అన్నది అసలు ఇన్సులిన్ ముందు వాడాల్సిన అవసరమే లేదు. టైప్ బి అన్నది బాడీలోని ఇన్సులిన్ లెవెల్స్ తగ్గిపోతాయి. లెవెల్స్ ని కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ ని ఇంజెక్షన్ ద్వారా తీసుకుంటాం. ఈ జువెనైల్ డయాబెటీస్ అన్నది పుట్టినప్పుడే ప్యాన్క్రియాస్ లో తక్కువ ఇన్సులిన్ తో పుట్టడం.
అయ్యా అయ్యా, పేదల పాలిటి అన్నయ్య, ఆపద్ బాంధుడు అని ఇప్పుడే కదా చెప్పాం, అప్పుడే మా ఇంటికి వచ్చేసావా అయ్యా?
ఇదో డాక్టర్ బాబు.
శరవణ, నిన్న సన్నీ లియోన్ పిలుస్తోంది.
నిన్ను కాదయ్యా, డాక్టర్ బాబుని. నువ్వు వేసిన ఒకే ఒక సూది మందికి జ్వరం పోయింది బాబు.
రే, ఈ వ్యాపారం ఎప్పుడు మొదలెట్టారు?
అయ్యా, నేను ఒక సాధారణ కాంపౌండర్ పోకిరి ఎదవనయ్యా.
పోకిరి ఎదవయ్యా.
ఏదో డాక్టర్ గారు పడేసే ముష్టితో కడుపు నింపుకుంటూ బతుకుతున్న సాధారణ బిచ్చగాడయ్యా.
ఊర్ని యబ్బ.
She misunderstood the concept అయ్యా.
అవును, కాన్సెప్ట్.
ఇది దృష్టిలో పెట్టుకొని నన్ను పన్నించి తీసేయకండి అయ్యా.
తీసేయండి అయ్యా. మీరు చెప్పినట్టుగానే ల్యాబ్ రెనోవేషన్ మొదలు పెట్టాం sir. Our students are excited.
అయ్యో ప్రిన్సిపల్, కవిత లే సార్ వచ్చారు.
ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
కవిత లే సార్ వచ్చారు.
అటు చూడండి.
Boys, few more lines will make this drawing very beautiful and respectable also.
Bro, నువ్వు స్కెచ్ చేసావు, గురుడు ఏకంగా సెట్ చేస్తున్నాడు దాన్ని.
హుల్లా.
Dear friends, college days అన్నవి మన లైఫ్లో ప్రత్యేకమైనవి. ఇందులో lot of fun, joy, happiness అన్నీ ఉంటాయి. మీరెంత సంతోషంగా ఉండాలనుకుంటారో అంత సంతోషంగా ఉండండి, తప్పే లేదు. కానీ మీ సంతోషం ఇంకోళ్ళ మనసుని గాయపరచకూడదు. That is important for our life. అది ఎప్పుడు ఇక్కడ గుర్తుంచుకోండి. All the best guys, thank you. అరే బాతు,
నేను బాతునే, కానీ ఎంఎస్సి ఎంఫిల్ చదివిన బాతుని. ఇది నా class. I'm a lecturer here.
Oh, I'm sorry.
And you are brilliant.
Thank you.
పిట్ట కొంచెం పెద్దదైతే తన అమ్మే గూట్లోంచి గంటేసి చంపేస్తుంది.
పోరా డూప్ మాస్టర్.
పోయే పిచ్చ ముద్ద. డైలీ ఇంజెక్షన్ చేసి చంపేస్తున్నారు నాన్న.
షుగర్ ఉంటే డైలీ ఇంజెక్షన్ చేయాల్సిందే కదా
నాన్న. పుట్టినప్పుడే షుగర్ అని తెలుసు కదా, మమ్మల్ని చంపించ.
Sorry doctor.
Juvenile diabetes అనేది పెద్ద వ్యాధేం కాదు. టైం టు టైం టాబ్లెట్స్ వేసుకోవాలి అంతే. మీ నాన్న చూశారుగా, బ్రేవ్ మ్యాన్. లైఫ్ లో ఏ కంప్లైంట్స్ లేవు, ఆల్వేస్ చియర్ఫుల్.
ఈ లోకంలో పేషెంట్ కి చీర్స్ చెప్తున్న ఒకే ఒక్క డాక్టర్ అండి మీరు.
అది చియర్స్ కాదు, చియర్ఫుల్.
Smart boy. Tirupati, చిన్న మాత్రలు నీకు, ఇవి పిల్లలకి, ఓకేనా?
డాక్టర్, దేవికి ఎర్రటి బిడ్డ కావాలట.
బిడ్డ పుట్టంగానే పెయింట్ వేస్తే సరిపోతుంది.
అలాగే నాకు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది.
బా ఊరుకోండి, పుట్టే బిడ్డైనా షుగర్ వ్యాధి లేకుండా పుట్టాలని ప్రార్థించండి.
చక్కటి బిడ్డే పుడతాడమ్మా, నువ్వేం దిగులు పడకు.
హాయ్.
హాయ్.
మన మెడికల్ ఫీల్డ్లో తలనొప్పికి మందు కనిపెట్టినా కూడా కళ్ళు తలకెక్కేస్తాయి. కానీ ఈయన యాంటీబయోటిక్ ప్రపంచాన్నే తన వైపు తిప్పుకున్న సైంటిస్ట్. ఎంత సింపుల్గా ఉన్నారు.
మనం ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది.
Saravana is Mister Vijay. You know Ojo Laboratories, Asian Pharmaceuticals అని పెద్ద సామ్రాజ్యానికి హీఈస్ the brain. ఇవాళ ఏషియాలో ఇన్సులిన్ సప్లై స్మూత్ గా జరుగుతుందంటే హీఈస్ the man.
ఈయన తెలియని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా?
ఆహాహా, స్నానం చేసి శుభ్రంగా ఉన్నావురా, మెరిసిపోతున్నా. ఏంటి అవతారం, ఏంటి అవతారం? నూనె రాసి తలంటుకోవడం తెలీదు, ఏం మొహాల మీది? అయ్యో, వస్తోంది ఎవరో కాదు, నా బాల్యమిత్రుడు. ఆయన మాత్రమే కాదు, వాళ్ళ అబ్బాయి కూడా వస్తున్నాడు. పైగా విదేశాల్లో చదువుకున్నాడు. వాళ్ళు వచ్చే సమయానికి మీరు అందరూ స్మార్ట్ గా ఉండక్కర్లా. రండి రండి రండమ్మా, రండి రండి, చాలా కాలానికి వచ్చారు. నమస్కారం బాబు.
నమస్కారం.
ఆర్ని మన సైంటిస్ట్.
ఏంటి బాబు షాక్ అయ్యారు? మా అమ్మాయే.
అదే కదా షాక్.
మీ కాలేజీలోనే లెక్చరర్ గా చేస్తోంది.
సార్కి ముందే తెలుసు నాన్న.
అవునవును, మా ఇద్దరికీ తెలుసు. బాతుకు మేకతో పెళ్లి చేసి, బాతుని బిర్యానీ చేసి, సైంటిస్ట్ ని ముగ్గులోకి దించింది.
రేయ్, పొద్దున్నే తాగేసి వచ్చావా? బయటకెళ్ళరా.
నన్ను పట్టుకుని బయటికి వెళ్ళమంటారా?
అవునరా, బయటికెళ్ళు.
ఏమని సెలవిచ్చారు?
బయటికెళ్ళరా అని చెప్పా.
మహాప్రభు, నా మనసును అర్థం చేసుకున్నారు.
ఇవాళ రేపు అంటూ మొత్తానికి మా ఇంటికి విజిట్ చేశారా? నేనైతే అస్సలు నమ్మలేకపోతున్నా.
ఏం చేయమంటావురా, శరవణ బాగా బిజీ. అంతేకాకుండా ఢిల్లీలో ఉన్న సెంట్రల్ మినిస్టర్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది.
అవును, మినిస్టర్తో ఏం మాట్లాడారు బాబు?
Doctor Saravana All India Medical Research Foundation కి చీఫ్గా మిమ్మల్ని రికమెండ్ చేయాలన్నది నా ఉద్దేశం.
Sir, It's a great honour sir. నా మనసులో నా ప్రజలందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి ఏదైనా చేయాలని ఆశపడుతున్నాను sir.
We will always support you in whatever you decide.
Thank you.
మంచి పదవి, గౌరవం ఒప్పుకొని ఉండొచ్చు కదా బాబు.
నాకు పదవి ముఖ్యం కాదండి, ప్రజలే ముఖ్యం. నేను చేసే ప్రతి ప్రయోగం సామాన్య ప్రజలకు ఉపయోగపడాలన్నదే నా కోరిక.